Hi friends, welcome back to our channel. ఈరోజు నేను మీషో నుండి ఎంబ్రాయిడరీ బ్లౌజ్ పీస్ అనేది ఆర్డర్ చేశానండి. ఈ బ్లౌజ్ పీస్ ఎలా ఉందో, క్వాలిటీ ఎలా ఉందో మీతో కలిసి షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. చూసేద్దాం. బ్లౌజ్ పీస్ అయితే కలర్ కాంబినేషన్ వచ్చేసి పింక్ అండ్ గోల్డ్ అండి. శారీ వచ్చేసి మనకి ఎల్లో పింక్ ఉంటుంది. సో పింక్ శారీలో కలుస్తుందని తీసేసుకున్నాను. క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుందండి. చాలా సూపర్ క్వాలిటీ ఇచ్చారు. క్లాత్ అయితే ఎక్కడా కూడా చిన్న చిన్న పీకులడం కానీ అట్లాంటివి ఏం లేదు. ఇది బ్యాక్ నెక్ డిజైన్ అండి. చూసారా, డిజైన్ అయితే చాలా బాగా వచ్చేసింది. వర్క్ అనేది సూపర్ అండి. కుందన్స్తోని మనకి చిన్న చిన్న బూటాస్తోని కుందన్స్తోని హైలైట్ చేశారు వర్క్ అయితే. హ్యాండ్స్ చూడండి, మనకి మగ్గం వర్క్ వేసినట్టుగానే ఉందండి. ఆల్ ఓవర్ ఇచ్చారు. కట్ వర్క్ తోటి కూడా మనకి చిన్న చిన్న ముత్యం పూసలు అండ్ కుందన్స్తోని మనకి హ్యాండ్స్ డిజైన్ చూడండి ఎంత బాగుందో. చాలా గ్రాండ్గా కనిపిస్తుంది వేసుకుంటే మాత్రం సూపర్గా ఉందండి బ్లౌజ్ అయితే. క్వాలిటీ పరంగా అయితే మాత్రం ఎలాంటి ఇష్యూ అయితే లేదండి. 100% రికమెండ్ చేస్తున్నాను నేనైతే. ఇక్కడ మనకి ఫ్రంట్ నెక్ అండి. ఫ్రంట్ నెక్ డిజైన్ కూడా చూడండి, థ్రెడ్స్ డ్యామేజ్ లేదు, చాలా చాలా బాగుంది. హ్యాండ్స్ అయితే కట్ వర్క్తో చాలా బాగా ఇచ్చారు. దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా వచ్చిందో వర్క్ అయితే. నాకైతే బాగా నచ్చేసిందండి. స్టిచ్ చేసి వేసుకున్నాక మీకు ఆ వీడియో కూడా మీకు షేర్ చేస్తాను నేను. బ్లౌజ్ అయితే మాత్రం 1 మీటర్ ఉందండి. 100% సరిపోతుంది ఏ సైజు వారికైనా. నేనైతే మాత్రం రికమెండ్ చేస్తున్నాను 100%. ఈ బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి మనకి మీషోలో below300 అండి. అసలు నేనే షాక్ అయిపోతున్నాను, ఇంత మంచి బ్లౌజ్ వర్క్తో మనకి below300 రూపీస్లో రావడం అంటే చాలా చాలా హ్యాపీగా ఉంది. బయట మనకి క్లాతే 200 ఉంటుందండి మినిమం. అలాంటిది మనకి క్లాత్ తోటి వర్క్ మీద వచ్చేసింది. సో మీకు కూడా ఈ బ్లౌజ్ పీస్ కావాలంటే నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. నా వీడియోని ఫస్ట్ టైం చూసే వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends.